Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను అది ఎండు బొమ్మిడాయ పులుసు చేశాను. ఎండిన బొమ్మిడాయ పులుసు ఇది ఎలా చేశానో మన ఛానల్లో చూడండి. ఎండిన బొమ్మిడాయలు ఇవాళ దీంతో మనం పులుసు చేస్తున్నాము. ఈ పులుసు ఎలా చేయాలో చూద్దాము. వీటిని ముందుగా అలా ఏం చేయాలంటే ఈ తలలు తోకలు మొత్తం ఇట్లా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇట్లా వేడి నీళ్ళు పెట్టుకొని ఈ వేడి నీళ్ళలో వేసుకోవాలి. ఇలా కొంచెము అది ఇసుక లాంటిది ఉన్నా కూడా ఈ కిందికి వెళ్ళిపోతుంది. ఇట్లా వేడి నీళ్ళు వేసుకొని ఒక 2 సార్లు కడుక్కోవాలి. నేను తీసుకున్నాక చూపెడతా. ఈ విధంగా క్లీన్ చేసి పక్కకు పెట్టుకోవాలి. దీంట్లోకి కొంచెం ఉల్లి పొరక కట్ చేసిన ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఒక చిన్న ఆనియన్, ఒక ఉల్లిగడ్డ చిన్నది, ఒక 2-3 పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెము మెంతికూర. దీంట్లోకి వేయాల్సినవి ముందుగా కొంచెం ఉల్లిగడ్డ వేద్దాము. ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసిన, టేబుల్ స్పూన్లు. ఈ చేపల కూరలకు ఈ నీసు మనం కూరలో చికెన్ ఏది వండుకున్నా కూడా కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలండి, లేకుంటే స్మెల్ వస్తుంది. ఎక్కువైతే ఫిష్ కర్రీస్లో అయితే కొంచెం ఎక్కువనే ఉండాలి. ఇది ఉల్లిగడ్డ ఉన్న ఇది కొంచెం మంచిగా ఫ్రై కావాలి. ఈ మెంతి కూర వేగకుంటే పచ్చి వాసన వస్తుంది. ఇది కొంచెం మంచిగా వేగాలి ఈ మెంతి కూర కూడా. ఈ విధంగా మంచిగా ఫ్రై కావాలండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్. దీనిలోనే కొంచెము పసుపు, ఈ ఉల్లిపొరక అన్నిట్లలో వేసుకోవచ్చు. ఎగ్ ఫ్రై చేసుకున్న, టమాటా కర్రీలా ఎలా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇట్లా మంచిగా ఫ్రై తర్వాత ఇప్పుడు కొంచెం అంతా ఇప్పుడు కారం కూడా వేసుకుందాం. ఒక 2 స్పూన్ల కారం. ఈ కారము మంచిగా ఇట్లా ఆయిల్లో వేగితే బాగుంటుంది. కొంచెం ఇట్లా వేగిన తర్వాత కొంచెం సిమ్ చేసుకొని ఇప్పుడు నేను ఒక 50 గ్రామ్స్ చింతపండు ఇట్లా రసం తీసి పెట్టిన, చింతపండు ముందే రసం తీసి పెట్టిన, ఇది లేసేసుకున్నాం.
ఇప్పుడు కడుక్కున్న ఫిష్ని వేసుకుందాం. ఇవి ఆయిల్లో కూడా ముందు వేయించి వేసుకోవచ్చు. ఇక కొంచెం అది ఇప్పుడు మనము వేడి నీళ్ళలో కడిగినాం కదా, కొంచెం బాగా మెత్తగా అయిపోతాయని కొంచెం నేను ఇది పులుసు వేసిన తర్వాత వేస్తున్నాను. కొంచెం వాటర్, కానీ మనకు ఎంత చిక్కదనం ఉంటుందో చూసుకొని పోసుకోవాలి. కొంచెం మరిగినాక దగ్గర కూడా వస్తుంది కదా దీనికి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దాం. సాల్ట్. ఇప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పొడి నేను ఇంట్లో రెడీ చేసి పెట్టిన ఇది పొడి వేస్తున్నా కొంచెం. ఇప్పుడు ఇది కొంచెం మంచిగా మరగాలి. మరిగిన తర్వాత మనం కొత్తిమీర వేసుకుందాం. మరగాక ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇది మంచిగా మరుగుతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాం, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనం కొంచెం దీనిలో ధనియాల పొడి, ఇళ్ళనే కొంచెం అదే లవంగాలు అన్నీ కలిపి నేను మిక్సీ పట్టిన అదే పొడి వేసిన. ఇక సేమ్ ఇది ఉండాలి. ఇది మళ్ళీ చల్లగా అయిందంటే చిక్క అవుతుందండి. ఇక ఈ విధంగా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.